హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో మనకు బ్యూటిఫుల్ లెనిన్ ఫ్యాబ్రిక్ శారీ అనమాట. ఎంత బాగుందో చూడండి. చాలా సాఫ్ట్గా, చాలా వెయిట్లెస్గా ఉంటుంది శారీ అయితే, చాలా బాగుంటుంది. బాడీ పార్ట్ మనకి ప్లెయిన్ వస్తుంది. బోత్ సైడ్స్ మనకి బార్డర్ పార్ట్ వస్తుంది. ఆ బార్డర్ పార్ట్లో మనకి పికాక్ థీమ్తో హైలైట్ చేశాడనమాట బోత్ సైడ్స్ బార్డర్లో. అలాగే పళ్ళు వచ్చేసరికి మనకి కలంకారీ డాల్స్తో అయితే పేరప్ చేశాడు పళ్ళులో. అలాగే మనకి పళ్ళులో ప్లాస్టిక్ మిర్రర్ అనేది హైలైట్ చేశాడనమాట. రిమైనింగ్ శారీలో మనకి ఎక్కడ మనకి మిర్రర్ పార్ట్ అనేది హైలైట్ చేయలేదు. ఓన్లీ పళ్ళు పార్ట్ వరకే మనకి ప్లాస్టిక్ మిర్రర్స్ అనేది హైలైట్ చేశాడు. ప్లస్ కలంకారీ డాల్స్ అనేది ప్లేరప్ చేశాడనమాట. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఫ్లోరీతో వస్తుందన్నమాట. ఇలాంటి ప్లెయిన్ శారీస్కి ఇలాంటి ఫ్లోరీ బ్లౌజెస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. This is the complete look of the saree. ఈ శారీలో స్పెషలైజేషన్ ఏంటంటే మనకి టెజిల్స్ పార్ట్ కూడా యాడ్ చేశాడు. కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉంటే ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్.